గోంగూర తినడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గోంగూర అంటే తెలియని తెలుగు వారంటూ ఉండరు. గోంగూర పచ్చడి అంటేనే చాలా మందికి నోరూరుతుంది. అలాంటి గోంగూరలో ఉండే పీచు పదార్థం గుండెకు ఎంతో మేలు చేకూరుతుంది. మరైతే వారానికి ఒకసారి గోంగూరను తినడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ ను తెలుసుకోవాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గోంగూరలో vitamin A, B1, B9, C పుష్కలంగా ఉన్నాయి. Potassium, calcium, phosphorus, sodium, iron సమృద్ధిగా ఉన్నాయి. దీనిలో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉండి కొవ్వు చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆకులో పొటాషియం, ఖనిజ లవణాలు ఎక్కువగా ఉండడం ద్వారా రక్త ప్రసరణ సక్రమంగా ఉండటమే కాకుండా రక్తపోటును కూడా అదుపులో ఉంచుతుంది. రక్తంలో ఇన్సులిన్ స్థాయిని పెంచి షుగర్ లెవెల్స్ ని గోంగూర తగ్గిస్తుంది. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు గోంగూరను ఆహారంలో చేర్చుకోవడం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించుకోవచ్చు. ఇంకా గోంగూరను వారానికోసారి తీసుకోవడం ద్వారా దగ్గు, ఆయాసం తగ్గిపోతుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. దీనిని వారానికోసారి డైట్ లో చేర్చుకోవడం వలన మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. గోంగూరని వారానికోసారి తినడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకున్నారు కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని latest అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.